రిక్వెస్ట్ చేస్తున్నా అందరికీ నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాని పెద్ద విజయం చేసినందుకు తారక్ అభిమానులకి ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అలాగే థ్యాంక్స్ కూడా చెప్పుకుంటున్నాను తారక్ దేవర గురించి మాట్లాడాలంటే తార గురించి మాట్లాడాలి ఎందుకంటే ఆయన ఫస్ట్ సినిమా నుంచి నాకు ఆయనతో అనుబంధం ఉంది ఆయన జర్నీ మొత్తం నేను అబ్జర్వ్ చేస్తాను ఉన్నాను తెలుసుకుంటాను అప్పుడు ఎంత ఎనర్జీ ఉందో ఇప్పుడు కూడా అదే ఎనర్జీ కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం హుందాతనం ఒక మెన్నెస్ ఇప్పుడు వచ్చింది డెఫినెట్గా ఎందుకంటే ఈరోజు ఒక సామాన్య విషయం కాదు ఈరోజు ఇండియా ఇండియా లెవెల్లో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ మిమ్మల్ని అద ఆదరిస్తున్నారంటే ఇట్స్ అ నాట్ ఏ జోక్ దాని వెనకాల ఎంత కష్టం ఎంత డెడికేషన్ ఎంత హార్డ్ వర్క్ ఉంటే తప్పితే ఈ రేంజ్కి రావడం చాలా కష్టం సో నాకు ఇప్పుడు అందరితో చేశాను చాలామంది స్టార్స్తో చేశాను మా సీనియర్స్తో అందరితో చేశాను రామారావు గారితో చేయలేదని ఒక చిన్న లోట్ అనేది ఉండేది దాంట్లో సగం బాలకృష్ణ గారితో తీరింది సగం మీతో తీరింది థ్యాంక్ యూ నాకు ఇటువంటి సినిమాలో ఫస్ట్ టైం ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చి నాకు నేను కూడా మీతో షేర్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంటారక్ ఆల్ ద బెస్ట్ ఇంకా ఎంతో లెవెల్కి వెళ్ళాలని ఎన్నో సినిమాలు ఇటీవల నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను అలాగే శివగారు థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే ప్రొడ్యూసర్స్కి అందరికీ థ్యాంక్ యూ అనిరుద్ గారు నిజంగా ఎక్సలెంట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండ్ సాంగ్స్ కూడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ యూ థ్యాంక్ యూ శ్రీకాంత్